ఈ నెల జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజు ఏకాదశి వచ్చింది. జ్యేష్ఠ మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి వేళ సుమారు నూట రెండు సంవత్సరాల తర్వాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజు కొన్ని విధి విధానాలను పాటిస్తే ఇక ఈ సంవత్సరమంతా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. శనివారంతో ఏకాదశి కలిసి రావడం ఇంకా విశేషం. కాబట్టి జూన్ ఇరవై ఒకటి శనివారం రోజు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమై కష్టాలన్నీ కూడా త్వరగా నెరవేరుస్తాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని, ఆడవాళ్ళు తలస్నానం చేసి ఉప్పు నీటితో ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని, ఇంటి గడపలకు పసుపు రాసి, ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకుని ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బొట్లు పెట్టి స్వామివారిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఏకాదశి రోజున పసుపు రంగు పుష్పాలతో దేవుణ్ణి పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు కూడా ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషించి కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తాడు. అలాగే పూజ గదిలో కూడా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైనటువంటి దీపాలలో పిండి దీపం కూడా ఒకటి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ ఏకాదశి రోజున బియ్యం పిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైనటువంటి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. విష్ణుమూర్తి అనుగ్రహం అనేది తక్షణమే లభిస్తుంది. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి రోజు ఒక తమలపాకు పైన ఓం విష్ణవే నమః అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి ఆదాయం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో, తరచూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి. ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి అదేవిధంగా ప్రతి శనివారం రోజు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజు ముక్కోటి దేవతలందరూ కూడా రావి చెట్టులో నివాసం ఉంటారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఏకాదశి రోజు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఏడు తరాలకి తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎన్నో అద్భుతమైనటువంటి శుభ ప్రయోగాలు కలుగుతాయి. అదేవిధంగా ఒక రావి ఆకును తెచ్చుకుని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేకూరుతుంది. ధనానికి లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మన జ్యోతిష్య శాస్త్రాలలో రాగి కలశానికి చాలా విశిష్టత ఉంటుంది. రాగి కలశంలో త్రిమూర్తులు కూడా నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపుల పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు కూడా తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఎవరికైతే నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున నీటిలో రెండు లవంగాలు వేసుకొని తలస్నానం చేయండి. భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ కూడా వదిలిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి రోజు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణు దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అంతటి మహిమ ఈ ఏకాదశికి ఉంటుంది. కాబట్టి వివాహమైనటువంటి ఆడవారు ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ఏకాదశి రోజున తులసి దళాలు అస్సలు కోయకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలు అస్సలు ధరించకూడదు. సంతాన ప్రయత్నాలు చేసే దంపతులు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా సంతానయోగం అనేది కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును అస్సలు తినకూడదు. అలాగే ఏకాదశి రోజున చేసే దానాలకు ఉత్తమ గతులు లభిస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.